ఇప్పుడు కాంక్రీట్, సిమెంట్‌తో ఏవైతే ఇల్లులు కడుతున్నామో అది బేసిక్. ఇల్లు కట్టాలంటే ప్రతి ఒక్కరికి తెలుసు. ఇల్లు అనగానే కాంక్రీట్, సిమెంట్ ఇవే యూజ్ చేస్తారు. మనకి సివిల్ ఇంజనీర్స్ వీళ్ళు ఉంటారు, వాళ్ళని కాంటాక్ట్ అవుతారు. ఫస్ట్ మీ దగ్గర కాంటాక్ట్ అవ్వాలంటే ఫస్ట్ అవేర్నెస్ ఉండాలి. ఇలా కూడా ఇల్లులు కట్టొచ్చు, bambooతో కూడా ఇల్లు కట్టొచ్చు. త్రీ ఫోర్ ల్యాక్స్లోనే మనకి టూ త్రీ ల్యాక్స్లోనే వన్ బిహెచ్కే ఫ్లాట్ అనేది కట్టేసుకోవచ్చు. కానీ జనాలకి ఎవరికి తెలియదు కదా, మరి మీకు ప్రాజెక్ట్స్ ఎలా వస్తాయి?
Yeah, main by two ways. ఒకటి మా వెబ్సైట్ website was there.
హ్మ్.
రెండోది, as I earlier mentioned, media played a very crucial role.
అంటే మౌత్ టాక్ spread అవ్వాలి ఇంకా.
Yes, all those అండి, word to mouth.
So ఈ concept, yes, word to mouth. And ఈ కాన్సెప్ట్ ఏంటంటే, in fact the first person who covered which Economic Times two thousand nine.
Economic Times, Economic Times two thousand nine.
So that's how it started. వాళ్ళకి ఏంటంటే కాన్సెప్ట్ చాలా మంచిగా అనిపించింది, and that person, he felt like this should be taken to people, తెలియాలి జనాలకి ఇది అని.
హ్మ్. హ్మ్.
So that was the first coverage. ఇంకా అక్కడి నుంచి మీడియా కవరేజ్ కూడా started, like it was in huge numbers. అంటే we didn't reach out to media also because వాళ్ళే they came forward to help. They felt like, okay, this a good concept, environmental friendly, వేరే వాళ్ళకి వెనకాతలకి కూడా హెల్ప్ అవుతున్నది.
హ్మ్.
So when you two are like selflessly doing, why don't we join hands in that, promoting the concept అని.
హ్మ్.
అలాగా it was like very helpful to us.
Okay.
So then it was taken to common people, they started coming. So every time మేము ఏం అనుకునే వాళ్ళం అంటే, ఎవరు మాకు ఆపర్చునిటీ ఇస్తున్నారో హౌస్ కన్స్ట్రక్ట్ చేయించుకుని, they are actually doing a favour, because ఈ రోజుల్లో even if we go and buy a dress, we're so skeptical, ఈ బట్ట బాగుందా, ఇది బాగుందా, నాకు ఈ తక్కువకి ఇస్తారా?
okay. హ్మ్. అవును.
So whoever is coming forward was actually doing a favour అనుకునే వాళ్ళం మేమైతే.
హ్మ్.
So yeah, there were people who were used to come and give. Then slowly slowly trust started building and the concept started moving అది.
హ్మ్. ఓకే. సో ప్రైజింగ్ అనేది ఎలా ఉంటుంది ఇందులో?
ఇదేంటంటే ఒక ఫ్యాక్టరీ మేడ్ బిల్డింగ్ మెటీరియల్ కాదు ఇది.
హ్మ్.
ఇందులో చేతి పని, మీ స్కిల్ సెట్ ఒకటి, మీ ఆలోచన అంతా చేతి పని ఎక్కువ ఇది.
హ్మ్. హ్మ్.
సో పర్ స్క్వేర్ ఫీట్ అంటూ ఏమి ఉండదు, కానీ ఒక అప్రాక్సిమేషన్ కనుక చెప్పాలంటే జనరల్లీ ఒక thousand to fifteen hundred rupees per square feet, thousand rupees అనుకోండి పర్ స్క్వేర్ ఫీట్, ఒక ఫైవ్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ అనుకోండి.
హ్మ్. ఆ! అండ్ ఎంత bamboo యూజ్ చేస్తున్నాం అనే దాని మీద ఉంటుందనుకుంటా.
ఎగ్జాక్ట్లీ అండి, ఎంత bamboo అండ్ ఎంత టైం పడుతుంది, ఎందుకంటే పేమెంట్ అనేది ఆర్టిజన్కి వారి డే వర్క్ మీద ఉంటుంది, వారి స్కిల్ సెట్ మీద ఉంటుంది, దాన్ని బట్టి పేమెంట్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఇప్పుడు నార్మల్ బిల్డింగ్‌కి ఒక ఏజ్ ఉంటుంది కదా! మరి మ బ్యాంబూ హోమ్స్‌కి కూడా ఏజ్ లిమిట్ ఉంటుంది కదా! ఇంత
అంటే theoretically speaking, yes, twenty five to thirty years అయితే మేము చెప్తాం,
thirty
హ్మ్.
ఇంకా ఎక్కువే ఉండి ఉంటుందేమో.
హ్మ్.
ఇప్పుడు రీసెంట్లీ నిన్ననే we we just went for an inspection of our old house which we have constructed in two thousand thirteen
నిన్ననే two thousand nine eleven years అయిందంటే thirteen eleven years bamboo house
Bamboo house? Okay.
Bamboo house, two thousand eleven. So we spoke to the people. They were really happy actually.
హ్మ్.
I didn't expect, like నాకు అనిపించింది మేబీ ఏదైనా ప్రాబ్లం ఉంటే వాళ్ళు చెప్తారు.
హ్మ్. హ్మ్.
We keep asking, but we just visited them yesterday, so they were really happy.
Okay.
వీళ్ళ వాళ్ళు అన్నారు ఏంటంటే వాళ్ళ రిలేటివ్స్ కూడా వాళ్ళకి కట్టించుకోవద్దని చెప్పారంట ఆ టైంలో, బట్ then వాళ్ళు
హ్మ్.
పదకొండు పదకొండేళ్ళు అయిందండి.
కట్టించుకున్నారు.
ఏం కాలేదు అసలు.
ఓకే.
ఏం కాలేదు. And they they were really happy. They wanted to extend it more. అంటే అప్పుడు
హ్మ్.
చాలా ఎక్కువ.
వాళ్ళు పిల్లలు I think fourth క్లాస్లో చదివేవారు and now they have grown up. So వాళ్ళకి ఏంటంటే అది సరిపోక ఇంకా they want an extra room.
okay.
So they felt like it gives a feeling of calmness.
okay. హ్మ్.
And even వాళ్ళ ఎల్డర్లీ పేరెంట్స్ ఉన్నారు, వాళ్ళు కూడా అక్కడికి వచ్చి చదువుకుంటారు.
వాళ్ళు కూడా
హ్మ్.
ఆ వెదురులో ఉంటుందండి.
సో ఆ!
వెదురులో ఆ బేసిక్ కామింగ్ ఎఫెక్ట్ ఉంటుంది.
ఆ Calming
హ్మ్.
You feel very
okay.
effect.
calm. అంటే మీ స్ట్రెస్ ఎప్పుడు మాకు కూడా ప- పైన ఉంది, we feel stressful, మేము పైకి వెళ్ళి కూర్చుంటాం.
ఓకే.
అంటే అది అది నేచర్లో ఉంది అంతే. అది మేము మా మా గొప్పతనం ఏం లేదు అందులో, మా కట్టడంలో ఏం లేదు, ఆ మెటీరియల్ అంతే.
హ్మ్.
ఈ బ్యాంబూ హోమ్స్ ఏవైతే ఉన్నాయో అవి below middle class and sex workers లేకపోతే ట్రాన్స్‌జెండర్స్ ఇలాంటి వాళ్ళకి తక్కువ ప్రైస్‌లో కన్‌స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారనేసి.
అది యాక్చువల్లీ అది కాస్ట్ వల్ల కాదండి, దాన్ని వాళ్ళు ఉన్నారని కాస్ట్ ఏం పడిపోదు.
హ్మ్.
అలాంటి వాళ్ళు వస్తే మేము కాస్ట్ తగ్గించేసుకుంటాం అంతే. మేము నాకు పదివేలు పోయినా మాకు పర్వాలేదు, Because overall మోడలే ఒక సోషల్ మోడల్ అది.
ఓకే. హ్మ్. హ్మ్.
So it is not a capitalist, like డబ్బు సంపాదించాలి అన్న సోల్ మోటివ్ ఏం లేదు అందులో.